ఆ, Allur పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నార్త్ మోపూర్ నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. మైనర్ బాలిక మీద ఆ, కన్న తండ్రి అత్యాచారం చేశారని చెప్పి దాని మీద వాళ్ళ రిపోర్ట్ ప్రకారం మేము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ, రేప్ కింద మరియు మైనర్ అయినందువల్ల పోక్సో యాక్ట్ కింద కూడా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఈ కేసు చాలా హీనియస్ క్రైమ్ కాబట్టి వెంటనే స్పందించి మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం వెంటనే ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కఠిన చర్యలు పడేలా, ఆ, కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆపేసాడు.
ఎంతమ్మా టైం అప్పుడు?
టైం అప్పుడు జోరు ఫోన్ లేదు నాకు ఆడ.
హ్మ్.
ఫోన్ లేదు. తర్వాత లైట్లు ఆపే లోపల నేను అరుస్తూనే ఉన్న ఫోన్ తలుపు తీయ పిల్లకాయలు ఏడుస్తారు. ఎవరు లేకపోతే చుట్టుపక్కల అందరు నిద్రపోతున్నారు. టైం ఎవరు ఉంటారు? ఎంత ఎంతసేపు లేపినా లేయలే అసలుకి. పిలుస్తున్నా కూడా ఉండు పిల్లలు భయపెట్టిస్తున్నాను. పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అమ్మ మాట ఎందుకు వినట్లేదు, ఆ పిల్ల మాట ఎందుకు చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోతున్నావు అంట. అయ్యి అయ్యి చెప్తానే ఉన్నాడు. ఆ పిల్లని ఇష్టపడ పిల్లని చేస్తానే ఉన్నాడు అంటే
హ్మ్.
చేస్తూనే ఉన్నాడంట. మళ్ళీ లైట్ వేసాడు. మళ్ళీ పిలిచే లోపల లైట్ వేసాడు. లైట్ వేసి మళ్ళీ రెండు చేతులు మళ్ళీ లైట్ ఆపేసాడు. ఇంకో రూమ్లో వచ్చి ఇంకో లైట్ ఆపి ఏ ఏ ఏం చేస్తున్నా తలుపు తీయన్నా కూడా ఉండి మేము కాలు చేయి కట్టేస్తున్నాను సార్, కాలు చేయి కట్టేస్తున్నాను అని చెప్తున్నాడు. కాలు చేయి కట్టలేదు చేయలేదంట ఆ పిల్లని అడిగితే. ఆ తర్వాత చెప్పింది అడిగి అడిగి చెప్పలే, చాలా సేపు చెప్పలే ఆ పిల్ల. అడిగి అడిగి ఉండి తాత చెప్పినా ఏం చేయను మీట్రా ఏం చేయను తాతకు చెప్తాను అప్పుడు చెప్పే లోపల అప్పుడు బయట పెట్టింది ఆ పిల్ల, నాన్న ఇట్లా చేసాడు నన్ను అని భయపెట్టినప్పుడు అప్పుడు పక్కింటి వాడు పరిగించింది. అప్పుడు పోయి ఫోన్ చేస్తే అప్పుడు వీళ్ళు వచ్చారు పోలీసులు.